Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు ప్రతి ఒక్కరూ తినవలసిన ఆరోగ్యానికి చాలా మంచిదైనటువంటి లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఇవి చేసుకోవడం పెద్ద కష్టమేమీ లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇక మనం నెయ్యి ఏం వేయాల్సిన పని లేదు, ఈ టేబుల్ స్పూన్ నెయ్యితోనే అన్నిటినీ కూడా వేయించేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు బాదం పప్పు వేస్తున్నాను. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాతనే హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఈ బాదం పప్పు వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. హాఫ్ కప్పు జీడిపప్పు కూడా వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకొని ఇలా వచ్చేంత వరకు వేయించేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత కడాయిలో కొద్దిగా నెయ్యి ఉంటుంది, ఇందులోనే ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్ లో మాత్రం పెట్టేసి హడావిడిగా వేయించుకోకూడదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే లడ్డూలు చాలా టేస్టీగా అనిపిస్తాయి, ఎక్కడే గానీ పచ్చి పచ్చిగా లేకుండా. వీటిని కూడా ఒక ప్లేట్ లోకి వేసేస్తున్నాను. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే కొద్దిగా ఉబ్బినట్టు వస్తాయి, కొద్దిగా పగిలినట్టు చిటపటలాడుతూ కూడా వస్తాయి గుమ్మడి గింజలు. అప్పుడు వీటిని ఒక ప్లేట్ లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు పుచ్చకాయ గింజలు వేసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల పొద్దుతిరుగుడు గింజలు కూడా వేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే చిటపటలాడుతూ మంచి సువాసన వస్తుంది, అప్పటి వరకు వేయించేసుకుని ఒక ప్లేట్ లోకి వేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒక కప్పు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసి వేయించేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేయించేసుకోవాలి. నువ్వులు తొందరగా కలర్ వచ్చేస్తాయండి, కాబట్టి లోపల వరకు ఫ్రై అవ్వాలంటే లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేయించేసుకొని చిటపటలాడుతూ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్ లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని 2 కప్పుల బెల్లం తురుము, అలాగే హాఫ్ కప్పు నీళ్లు కూడా వేస్తున్నాను. స్వీట్ అనేది కరెక్ట్ గా సరిపోతుంది మనం తీసుకున్న కొలతల్లో. ఒకవేళ ఎక్కువ స్వీట్ కావాలనుకునేవారు ఒక హాఫ్ కప్పు బెల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకాన్ని కొద్దిగా పైకి అన్నామంటే చూసారు కదా, ఇలా తీగలాగా రావాలి. లేకుంటే చేతితో కూడా చెక్ చేసుకోవచ్చు. గరిటె మీద కొద్దిగా ఊదినట్టు ఊపేసుకుంటూ పాకాన్ని ఇలా వచ్చేటట్లు చూసుకోవాలి, తీగ పాకం లాగా. ఇప్పుడు ఈ పాకాన్ని వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి.
చూసారు కదా, ఎందులో అయితే మనము ఈ పౌడర్ మొత్తం వేసి కలుపుకుంటామో లడ్డూలకి, అందులోకే ఈ పాకాన్ని ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయాయి. కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వులు మాత్రం కొద్దిగా పక్కన పెట్టేసుకొని మిగతా అన్నిటినీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ముందుగా మనము పాకాన్ని ఫిల్టర్ చేసుకున్నాం కదా, అందులోకి డైరెక్ట్ గా వేసేస్తున్నాను. మిగతా మొత్తాన్ని కూడా ఇలాగే గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా మనము కొద్దిగా నువ్వులు పక్కన తీసుకోవాలి అన్నాను కదా, ఆ నువ్వుల్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు స్పూన్ తో కానీ గరిటె సాయంతో కానీ కలిపేసుకోవాలి. ఎందుకంటే పాకం అనేది బాగా వేడిగా ఉంటుంది, వెంటనే చేతులు అనేది పెట్టకూడదు. ఇలా స్పూన్ సాయంతోనే కలిపేస్తున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం బాగా కలిపేసుకొని గోరువెచ్చగా వచ్చేంత వరకు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. వేడివేడిగా చేసుకోవాలని ఏమీ లేదు. చూసారు కదా, మనకు ఇలా చల్లారే కొద్దీ గట్టిపడుతూ ఉంటుంది. లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పాకం మొత్తం బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. కొద్దిగా కావాలంటే చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. మిగతా మొత్తం లడ్డూల్ని ఇలాగే చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా పొడిపొడిలాడుతూ ఉన్నట్లుంది కదా, కానీ మనకు లడ్డూలుగా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టాలని ఏమీ లేదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈజీగా చేతికి నెయ్యి రాసేసుకుని ఇలా లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా హెల్దీ లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ప్రతి ఒక్కరూ కూడా రోజుకొక లడ్డు తిన్నామంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.